마찬가지 인데 상대방. 여기다가 나지리 가. 아이고.

இதுங்க அதனால நம்ம இதுங்க அதனால நம்ம அது இருக்கு அது இந்த நடுவுல ஈ ஃபர்ஸ்ட் ஹெல்ப் ரேகர் தக்கா சார் செகண்ட் ரேகர் அவசரமா இருந்துச்சு ரேகர் லாகட வந்து சொன்னா நீங்க என்ன சொல்லுங்க நம்ம வாங்கணும் கிளிக் யூ சார் இந்த ஸ்டேட்டஸ் வேற டேய் என்ன கிராமம் இந்த டானட கிராம சர்வீஸ் யாரனும் இந்த சின்ன ரேகர் ஆனது Aduh, tidak akan d s o r o t semua. e itu bentar. o k kita akan c e r t a Oke, k i t c e r Oke, i n c e i t Oke, t a a n c i t a Oke, kita a k a c e r i Oke, i a a k n e r i t Oke, k t a a n c e i t a o e kita akan c e t Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t a o e kita a k a c e Oke, i n e i t Oke, t a a n c i t a o e kita a k a c e Oke, i n e i t a o e kita a k a c e Oke, i n e i t a o e ఈరోజు మన పల్నేరు సబ్ డివిజన్ టీం తరఫు నుండి ఒక మంచి డిటెక్షన్ చేయడం జరిగింది ఇది ఒక ప్రాపర్టీ సబ్ అఫెన్స్ సంబంధించిన ముద్దాయిలను నిలబెట్టుకోవడం జరిగింది దాంట్లో మన దగ్గర గత సంవత్సరం ఫిఫ్టీన్ జులైని క్రైమ్ నెంబర్ వన్ సెవెంటీ ఫైవ్ బా ట్వంటీ ఫైవ్ పల్లేరు అర్బన్ స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది ఆ గ్రే ప్రాపర్టీ ఆఫెన్స్ ఉండడం వల్ల దాంట్లో మన ఎస్డిపియో పలు ఆధారంలో మల్టిపుల్ టీమ్స్ ఏర్పాటు చేశాము మన ఒక టెక్నికల్ అనాలిసిస్ కూడా ప్లస్ లోకల్ క్రైమ్ టీమ్స్ని కూడా తీసుకొని అప్పుడు నుండి టెక్నికల్గా ఇవి అంతా ఫీల్స్ కోసం వెళ్తున్నాము మన కొత్త ఏఎస్పి గారు కూడా దాంట్లో జాయిన్ అయ్యారు ఆ టీంలో ఇప్పుడు ఆ కేసులో ముగ్గురు ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది ఆ ముగ్గురు ముద్దాయిల్లో ఫస్ట్ रायपाटे वेंकय्य एज फारी नये इयर्स आये नेशनल प्रॉपर्टी प्रापर्टी अफेडर्कवच्छे तेलंगाना आंध्र कर्नाटक तमिलनाडु अन्नी स्टेट अतन मीदा में मैं आंध्र सीसीटीएन चूस्ते मोर दंड्रेड केसेस वन अक्यूजूनाई प्लस इकड़ा बेंगलुरु कोलार कृष्णगिरी इलांटी అదర్ స్టేట్ డిస్ట్రిక్ట్స్ లో కూడా అతను చేసి ఉంటున్నాడు ఈజ్ నేటివ్ ఆఫ్ గుంటూరు అక్కడ మన ఆ ఏరియాలో కూడా చాలా అఫెన్సర్స్ అతని మీద ఉన్నాయి ఇంకొకడు షేక్ నాగుల్ మీరా అతను ఏజ్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ అతను కూడా పల్నాడు డిస్ట్రిక్ట్ నుండి ఉన్నాడు అండ్ తులసి రామిరెడ్డి అతను కూడా ఏజ్ ట్వంటీ సిక్స్ ఇయర్ అతను కూడా గుంటూరు డిస్ట్రిక్ట్ నుండి ఉన్నాడు సో ఈ ఆఫెండర్స్ని చాలా కష్టపడి మన టీమ్స్ పట్టుకోవడం జరిగింది మీకు తెలుసు ఒక వంద పైన కేసెస్ ఉన్న ప్రాపర్టీగా ఫండర్ని పట్టుకోవడం కొంత డిఫికల్ టాస్క్ ఉంది సో అందరూ మన వాళ్ళు చాలా బాగా చేశారు దాంట్లో మనం రికవరీ చూస్తే మూడు వెహికల్స్ రికవర్ చేశాము రెండు బైక్స్ ఉన్నాయి ఒకటి ఫోర్ వీలర్ ఉంది ఆ రెండు బైక్స్ కూడా దొంగతనం వెహికల్ ఉంది ఒక కర్ణాటక వండి ఉంది ఒక ఆంధ్ర వండి ఉంది ఒక కార్ కూడా ఉంది దాంట్లో కూడా వాళ్ళు డేటా తీసుకొని ఇంకా కొన్ని కేసెస్ మేము డిటెక్ట్ చేసాము ఇప్పుడు ఉన్న కేసెస్ మన దగ్గర ఒక ఫోర్ ఫైవ్ కేసెస్లో మన దగ్గర ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది కొల్లార్లో కూడా టూ కేసెస్ వాళ్ళు అడ్మిట్ అయ్యారు ఇంకా తమిళనాడులో కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి సో అరెస్ట్ చేసిన తర్వాత మేము ఆ స్టేట్స్కి కూడా లెటర్ రాస్తాము అండ్ వాళ్ళని కూడా వాళ్ళని దర్యాప్తు ముందుకు తీసుకోవాలని చెప్తాము ఇప్పుడు ఈ రికవర్డ్ ప్రాపర్టీ చూస్తే ఆల్మోస్ట్ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఉంది దాంట్లో గోల్డ్ ఆర్నమెంట్స్ టోటల్ టూ హండ్రెడ్ టెన్ గ్రామ్స్ ఉంది అండ్ గోల్డ్ చైన్ థర్టీన్ గ్రామ్స్ ఒక గోల్డ్ చైన్ ట్వంటీ త్రీ గ్రామ్స్ ఇది రెండు చైన్ స్నాచింగ్ ఆఫెన్స్లో కూడా వాళ్ళు ఉన్నారు సో వాళ్ళు మోటార్స్ ఆపరేంటి ఏంటంటే ఒక ప్లేస్లో వెళ్ళి ఆ ఫోర్ వీలర్ని పార్క్ చేస్తారు అక్కడ టూ వీలర్ దొంగతనం చేస్తారు ఆ దొంగతనం చేసిన టూ వీలర్ని తీసుకు వెళ్ళి హౌస్ బ్రేకింగ్ ఆఫెన్స్ చేసుకొని అక్కడ నుండి అంతా తీసుకొని మళ్ళీ ఆ టూ వీలర్ వాడుకొని ఏదో ఒక ప్లేస్కి వెళ్ళి అక్కడ పార్క్ చేసుకొని నడిచేసి అక్కడ వెహికల్ దగ్గరికి పోతాడు ఫోర్ వీలర్ తీసుకొని పార్క్ సో ఎప్పటి వరకు మాకు ఆ సీసీటీవీ డేటా వస్తాయి అన్ని డేటా వస్తాయి ఆ మేము ఆ ఒరిజినల్ వెహికల్ వరకు వెళ్ళిన వరకు వాళ్ళు అక్కడ నుండి గాయబైపోతారు సో ఇప్పుడు అతని మీద ఉన్న కేసెస్ పరిస్థితుల్లో చూసుకొని మన తరఫు నుండి అన్ని మెజర్స్ మేము ప్లాన్ చేసాము అతని మోడల్స్ అప్పుడన్నీ కూడా అర్థం చేసుకున్నాము చాలా కేసెస్ ఉన్నాయి సో ఒకసారి అక్కడ కర్సాన్ డిస్ట్రిక్ట్తో మాట్లాడుకొని అతని మీద పెళ్లి లేకపోతే ఇలాంటి చర్యలు కూడా ప్లాన్ చేస్తాము అండ్ ఇలాంటి ముద్దై బాయిట్ కాకుండా కూడా చేస్తాము మన మీడియా మిత్రుల ద్వారా ఎప్పుడైనా మీరు బయటికి వెళ్తే ఇప్పుడు జరిగిన కేసులో కూడా ఆ ఫ్యామిలీ చాలా రోజుల నుండి బయట ఉన్నారు సో వాళ్ళు ముందు వచ్చేసి రేగి కూడా చేస్తారు మీరు ఒక ఇప్పుడు సంక్రాంతి టైంలో లేకపోతే ఎప్పుడైనా ఎక్కువ రోజులు బయటికి పోతున్నారు సో మీరు మీ ఇంపార్టెంట్ ఐటమ్స్ జ్యువెలరీ మనీ అంతా లోకర్స్లో పెట్టుకోండి లేకపోతే మాకు ఇంటిమేట్ చేస్తే మేము మా ఇంకా బీట్ పెడతాము లాక్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనే దగ్గర ఉంది కావాలి అంటే మన దగ్గర కొన్ని టెంపరీ సీసీటీవీ కెమెరాస్ కూడా ఉంటాయి అది కూడా ఏర్పాటు చేస్తాం సో ఓవరాల్ మేము ఒక ఈ ఆఫెన్స్ లేకుండా చేయడానికి కూడా ట్రై చేస్తాము అండ్ ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ అవర్ ఏఎస్పి అండ్ ఎస్డిక్యూ నెహ్రూ అండ్ ఎస్హెచ్ఓ కల్నేరు అర్బర్ హోమ్ ఫర్ దియర్ గ్రేట్ వర్క్ ఇప్పుడు వాళ్ళ టీమ్ని కూడా రిమార్డ్ చేసుకోవాలి ఇలా ఏరియాలో చేసుకొని వెంటనే వేరే ఏరియాకి పోతారు సబ్జెక్ట్